దేవుని నామాన్ని మహింపరచలేకపోతున్నాం. కొన్ని విషయాలు మీరు అందరూ కృతజ్ఞతాస్తుతులు అంటే ఏమనుకున్నారో తెలియదు, కానీ అసలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే ఏంటి? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం. The book of Philippians chapter four verse six. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం. దేనిని గూర్చియు చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయడి. కృతజ్ఞతాస్తుతులు అంటే దేవునికి ప్రార్థన చేయటం. ఏమని రాయబడింది అక్కడ? నాలుగో అధ్యాయం ఆరో వచనం మరొకసారి మీకోసం చదువుతున్నాను. చేని గురించి చింతపడకుడు, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా. ఈ ప్రార్థన ఎలా చేయాలి? కృతజ్ఞతాపూర్వకం. అయ్యా నాకు కార్యం చేశావు, దేవునికి స్తోత్రం. అయ్యా అద్భుతం చేశావు, దేవునికి స్తోత్రం. నన్ను స్వస్థపరిచావు, దేవునికి స్తోత్రం. ప్రార్థన లేదు. దేవుని కృతజ్ఞతాస్తుతులు అంటే మన ఆస్తులు అమ్ముకుని మనకి ఇవ్వాలనుకుంటారు చాలా మంది. నేను చెప్పేదంతా మీకు దానికోసం అనుకుంటారు మీరు. చెప్పేది అందుకే పాస్టర్ గారు నేను పద్యాన్ని కృతజ్ఞతాస్తుతులు అంటే ఇంకెక్కడ తెచ్చిస్తాం, డిసెంబర్ అంతా తీగేశారు, నాకేశారు, ఇంకెక్కడ ఉంది, మళ్ళీ జనవరి ఫస్ట్ అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఈ నెల అంతా ఏం చేశారు? వద్దొద్దమ్మా, తప్పు. దేవుని కృతజ్ఞతాస్తుతులు అంటే ప్రార్థన అనేది కృతజ్ఞతాస్తుతులుగా చేయాలి. కృతజ్ఞతలు, దేవునికి thanks చెప్పాలి ప్రార్థనలో, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. ప్రభువా నన్ను స్వస్థపరిచావు. నీకు ప్రార్థనలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా నువ్వు ఎంత అర్పణిస్తే మాత్రం ఏముంటది? ప్రార్థనలో దేవుని స్తుతించాలి. అయ్యా నాకు మేలు చేశాను, అదే అన్నా. ఈ రోజు మీకు దేవుడు చేసిన కార్యాలను రాసుకుని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేయండి. అట్లా పట్టుకుని, అయ్యా ఇదిగో జనవరిలో, ఇదిగో చర్చి కార్యక్రమంలో, ఇదిగో ఈ విధంగా బలహీనంగా ఉన్నప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు, ఇదిగో ఇబ్బందులు ఉన్నప్పుడు నన్ను స్వస్థపరిచావు, మేలు చేసావు, కార్యం చేసావు, ఇదిగో నాకు సమాధానం ఇచ్చావు, మా ఇంట్లో గొడవలు అయిపోయినాయి, ఆ రోజుతో పెడాకులు అయిపోద్ది అనుకున్నాను, ఇక విడాకులే అనుకున్నాను, కానీ ఎలాగోలా సమకూర్చావు, ఏదో ఒకటి రకంగా మళ్ళీ తిరిగి మీ ఇద్దరం కూడాం, ఇక ఆ రోజుతో అయిపోయింది పెడాపేకలు, నేను వెళ్ళిపోయాను, మళ్ళీ తిరిగి వచ్చాను అయ్యా. కాబట్టి ఈ రోజు మేము ఉన్నామంటే నీ కృప తండ్రి, మా ఇద్దరి మధ్యన సమాధానం ఇచ్చావు అని చెప్పి దేవుని స్తుతించాలి, దేవుని స్తుతించాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన అలా చేయాలన్నా. దేవుడు కృతజ్ఞతాస్తుతులు అంటే ప్రార్థనలో చూపించండి ఫస్ట్ నీ కృతజ్ఞతాస్తుతులు. నీకు సమాధానం కలిగింది, నీకు ఆశీర్వాదం కలిగింది దేవుడి చేతనే, నీ బలముని చేతను కాదు. నేను తగ్గాను కాబట్టి కాదు, నువ్వు తగ్గితే ఏముంది ఎదురు వాళ్ళు తగ్గాలనుకున్నప్పుడు. కాబట్టి దేవుడు రాజీపరిచాడు, దేవుడు మేలు చేశాడు, దేవుడు కార్యం చేశాడు, దేవుడు స్వస్థపరిచాడు, దేవుడే నీకు అన్ని విషయాల్లో తోడై ఉన్నాడు. కాబట్టి దేవునికి ప్రార్థనలు ఎలా చేయాలంట? కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన చేయాలి. కాబట్టి ఈరోజు పెట్టింది తినేసి పడుకోకుండా రాత్రికి? కొంతసేపు అన్నా ఎవరన్నా ప్రార్థన చేసి పడుకుంటారేమో నేను చూస్తూ ఉంటా. ఇంకెక్కడ అదేదో అంటారు చూసావా, పడుకోండి పడుకోండి అంటే ప్రార్థన చేసుకుని పడుకోండి అని, తిని పడుకోమని కాదు. నేను తిని పడుకోమన్నానా? వాళ్ళు అంటున్నారా? నువ్వు నన్నే అంటున్నావులే నాకు తెలుసులేమ్మా. ప్రార్థన చేసుకుని పడుకోవాలి కాసేపు అన్నా, కాసేపు అన్నా ఒక ఐదు నిమిషాలు వ్యక్తిగతంగా మీ విషయాల గురించి, మీ విషయాల గురించి. నేను అక్కడికి పదకొండు గంటలకు ముగించడానికే చూస్తున్నా. పదకొండు గంటలకి అంటే పది గంటలకు ప్రార్థన అయిపోతుంది. పదకొండు గంటలకి గంట సేపు భోజనం చేస్తున్నాం మనం. భోజనం కాదులేండి, ఇస్రాకులో పెట్టారు కూడా భోజనం వచ్చింది, టిఫిన్ ప్లేట్లో పెడితే టిఫిన్లో వచ్చేది, పడతలేదంట, అందుకే పెద్ద ప్లేట్లు తెచ్చారు వాళ్ళు. సరే, ఈ గోళంత ఎందుకులే కానీ నేనేమంటున్నానంటే కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన చేసుకుని దేవుని స్తుతించండి. ఈరోజు ఈరోజు దేవునికి ప్రభా నా చేసిన కార్యాలను బట్టి ప్రార్థనలో కృతజ్ఞత చూపండి అంటున్నా. నేను ధనమో ఘనమో అడిగితే మీరు వెళ్ళిపోవచ్చు. నేను ప్రార్థన అడుగుతున్నా దేవునికి నీ విషయాల గురించి, నీ విషయాల గురించి నువ్వు ప్రార్థన చేయి. ఏమని? ప్రభా నన్ను ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తున్నామండి. నేను చాలాసార్లు అటు వెళ్ళి ఉన్నప్పుడు ఎవరన్నా బండి ఎక్కించుకోమంటారు. సర్లే ఏమైనా ఎక్కించుకుంటే వాడి దేవసం చేసుకుని అక్కడ అక్కడ దిగుతాడు ఆ సెంటర్లో. నాకేమో చిరాకు వస్తుంది. ఆ కారణంలో దిగుతాడు, దాని ముందే దిగుతాడు, ఆ బారు ముందే. ఓరి ఈయన ఎక్కించుకొచ్చానా నేను అనుకుంటా. నేను ఎవరు చెయ్యి ఆపినా ఆపడం అలవాటు, ఈడు దొరుకుతాడు నాకు. నేను ఈసారి చెయ్యి ఆపినప్పుడు కింద ఇంకా మీద చూస్తాను, మనకేమో అర్థం కాదు, అది తాగేవాడా తాగనోడా అని మనకు అర్థం కాదు. అక్కడ ఆపుతాడేమో, ఈసారి నుంచి అక్కడ అటు వెళ్తలేదు బాబు, ఇటే నేను అంకెళ్ళిపోతాను, ఎక్కడికి వెళ్ళాలని ఎక్కించుకున్నా, అడిగి ఎక్కించుకున్నా. తాగినోడు నడిచి వెళ్ళాడు, తాగేవాడు కూడా, దానికి కూడా మళ్ళీ లిఫ్ట్ ఇడికి. కాబట్టి నేనేమంటున్నానంటే మనకు లిఫ్ట్ ఇచ్చినట్టు ఆడెట్టా చెప్పలేదు, తాగుబోతుడు కూడా thanks చెప్పట్లే. ఆడు తాగుబోతు కాబట్టి thanks చెప్పడం. మనం విశ్వాసమే కదా, దేవుడు లిఫ్ట్ ఇచ్చాడు కదా, దేవుడు సహాయం చేశాడు కదా, దేవుడు స్వస్థపరిచాడు కదా, ఉద్యోగాన్ని కాపాడాడు కదా, వ్యాపారాలను కాపాడాడు కదా, ఇగో ఆరోగ్యాన్ని ఇచ్చాడు కదా, దేవునికి thanks చెప్పొద్దా? ప్రార్థనలో, ప్రార్థనలో అన్న నేను, ప్రార్థనలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది మొట్టమొదటిగా దే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే.